మల్లిశాల అంగన్వాడీ కేంద్రంలో జగ్గంపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిని పూర్ణిమ మాట్లాడుతూ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిపించి కృష్ణుడు గోపికల వేషాలు వేయించి ఇలాంటి వేడుకల వలన పిల్లల్లో అవగాహన ఉత్సాహం వస్తుంది. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే పిల్లల్లో బడికి వెళ్లే అలవాటు, క్రమశిక్షణ కలిగి మంచి అలవాట్లను కలిగి ఉంటారు. అంగన్వాడీ కేంద్రాలు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటాయి. అంగన్వాడీ పిల్లలకు PP 1, 2 పుస్తకాలు, రంగు పెన్సిల్స్, పలకలు, బలపాలు ఉచితంగా ఇస్తారు. గ్రుడ్డు, పాలు, మధ్యాహ్న భోజనం ఉచితంగా పెడతారు. ప్రతి అంగన్వాడీ కేంద్రాల్లో మిషన్ శక్తి 100 రోజుల అవగాహన సదస్సులు జరిపిస్తున్నాము. మిషన్ శక్తి మహిళల రక్షణ, భద్రత మరియు సాధికారత ఈ మిషన్ యొక్క ఉద్దేశం. హింస మరియు ఆర్థికంగా శక్తివంతులను చేయడానికి ఆర్థిక అక్షరాస్యత, సూక్ష్మ రుణాలు ఇవ్వడం మొదలైన వాటిని అమలు చేయడం ద్వారా మహిళలపై సంరక్షణగా ఉంటుంది.
మీరే కాబట్టి మంచి అలవాటు నేర్పాలి. లేవగానే బ్రష్ చేసుకోవాలని, స్నానం చేయించడము, టిఫిన్ ఏదైనా పెట్టేసి కరెక్ట్గా 8:30 9:00కల్లా మీరు మన కాన్వెంట్కి స్కూల్కి మీరు ఎలా అయితే దింపుతూ ఉంటారో అలా మన అంగన్వాడీ సెంటర్కి తీసుకొచ్చేస్తే 4 వరకు టీచర్ గారు హెల్పర్ చూస్తారు, వాళ్ళకి అన్నీ నేర్పుతారు. అలాగే మనకి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పిల్లలందరికీ బరువులు చూస్తారు, అలాగే గర్భవతులకు కూడా చూస్తారు. చెప్తారు కదా మీ అందరికీ, మీ పిల్లల్ని తీసుకురండి నేను బరువులు చూస్తాను అని అంటారు. మాకు ఖాళీ లేదు, పెళ్ళికి వెళ్ళాలి, లేకపోతే మేము ఫంక్షన్కి వెళ్ళాలి, ఇప్పుడు కాదు, ఇలా చెప్తూ ఉంటారు మీరంతా.
మరి పైగా
అందరూ క్లాప్స్ కొట్టండి.
మళ్ళీ అందరూ ఎగరాలి, అందరూ కొట్టి ఎగరాలి.
అయ్యో,
పైకి లాగండి.
ఒరే ఒకేసారి లాగేకురా, చిన్న పిల్లలు కదా.
ఇయ్యమ్మా అవకాశం ఇయ్యమ్మా, కొట్టేస్తారు అవకాశం ఇయ్యమ్మా.
కొట్టండి, కొట్టండి, చప్పట్లు కొట్టండి రా.
ఇంకోసారి కొట్టు.
కొట్టండి
ఈసారి అతనికి ఇవ్వాలి.
అది
ఈసారి కృష్ణ రామ్మ,
కృష్ణుడు
లోపల నువ్వు లోపల నుంచి రా, లోపల నుంచి, లోపల నుంచి.
లోపల నుంచి పరిగెత్తు పరిగెత్తు.
పరిగెత్తి కొట్టే, నేను కొట్టావు కదా, అలా కొట్టే.
మెల్లమెల్లగా లాగుతున్నా, ఒకేసారి లాగేకురా.
కొంచెం కొట్టినా పర్వాలేదులే.
అవకాశం కొట్టేస్తారు, అవకాశం.
మళ్ళీ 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 మళ్ళీ.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి, చప్పట్లు కొట్టండి రా.
పైకి లాగి
క్లాప్స్ కొట్టాలి, ఎగరాలి, ఎగిరే
క్లాస్ కొట్టాలి, గట్టి కొట్టాలి.
ఎగురు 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 ఎగరాలి, పైకి ఎగురు, ఎగురు,
లాగి. అయ్యో,
జంప్ చేయరా,
కొట్టు.
మళ్ళీ రా, మళ్ళీ రా, మళ్ళీ రా, మళ్ళీ రా, మళ్ళీ రా.
జంప్ చేయాలి. నిన్న కొట్టు.
ఇంకోసారి కొట్టు, ఇంకోసారి మళ్ళీ ఎగిరే.
మళ్ళీ కొట్టు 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 కొట్టు.
ఓకే, జంప్.
ఇంకెవరు రమ్మ.
ఎగురు కొట్టే మాది తెలుసు కదా, క్లాస్ లీడర్స్ మేడం.
కొట్టాను. కొట్టు. కొట్టేశారు. మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మళ్ళీ
ఇంకోసారి జంప్ చేయి, జంప్ చేయి, మళ్ళీ పరిగెత్తు, మళ్ళీ పరిగెత్తు. ఇంకోసారి, ఇంకోసారి
మళ్ళీ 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 పరిగెత్తుకురా.
దేవిశ్రీ కూడా వెనక నుంచి కొడతాను కొడతానని.
పరిగెట్టు, వేటిగా పరిగెత్తి అక్కడే ఉండి ఎగరాలి. 2-3 సార్లు ఎగరాలి, ఎగరాలి.
దేవిశ్రీ దేవిశ్రీ
ఇంకెవరు? నువ్వు కొడతావా? అదిగో నువ్వు కొడతావా?
మనం వెనకొద్దాం.
అయిపోయాక, అక్క అయిపోయాక. అమ్మయ్యా, కొట్టు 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 కొట్టు.
లేదు లేదు మేడం.
కొట్టు గట్టిగా.
మళ్ళీ మళ్ళీ రా.
ఎగర పరిగెట్టుకుని ఎగిరి నేను ఎలా
అమ్మ, నా
గబగబా కొడుతుంది.
కొట్టుకోవాలి?
ఫోన్ రింగ్ అవుతుంది అమ్మాయి.
కొట్టు కొట్టు కొట్టు.
అమ్మో, బాగా కొట్టు.
మళ్ళీ పరిగెత్తుకురా.
పరిగెట్టుకుని రావాలి. దేవిశ్రీ, లోపలికి వెళ్ళు.
నాలుగెందుకు బయట పెడుతున్నావా?
మళ్ళీ రా.
మళ్ళీ పరిగెత్తుకొచ్చి క్లాస్ కొట్టండమ్మా.
రా రా. జంప్.
కొట్టు కొట్టు కొట్టు. ఇక్కడ లాగు.
పరిగెట్టు, ఎగురు, ఎగరండి.
లాగు చిన్న.
ఇంకెవరు?
ఇంకెవరు కనపడతాను?
ఇదిగో ఇదిగో కొడతాను.
నువ్వు కొడతావు. నువ్వు వచ్చే దేవి, నువ్వు వచ్చే.
ఇది
ఈ అమ్మాయి బర్త్డే,
అయ్యో అయ్యో, పైపోయింది.
ఈ అమ్మాయి బాగా కొడతా.
ప్రీ స్కూల్ అమ్మాయి అండి. ఈ రోజే పుట్టినరోజు థర్డ్ కంప్లీటెడ్ అండి.
ఇంకా.